క్రైమ్ రివ్యూ మీటింగ్లో భాగంగా ఆంధ్ర రాష్ట్ర డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, కడప జిల్లాలో పర్యటించారు. ఇందులో భాగంగా ఆయన గురువారం నెల్లూరుకు విచ్చేశారు. ఈ సందర్భంగా డీజీపీకి జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేశ్వరరెడ్డి స్వాగతం పలికారు. నగరంలోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో పోలీసు అధికారులతో నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లాలో భౌగోళిక స్థితిగతులు, పోలీస్ స్టేషన్లు, అధికారుల వివరాలు, శాంతి భద్రతలు, పెండింగ్ కేసుల వివరాలు, సిబ్బంది సంక్షేమానికి తీసుకున్న చర్యలు తదితర అంశాలను ఎస్పీ డీజీపీకి వివరించారు. అనంతరం డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. జిల్లాలో గత 3 సంవత్సరాలతో పోలిస్తే 6 నెలల కాలంలో నేరాలు గణనీయంగా తగ్గాయని చెప్పారు. నేర నియంత్రణకు తీసుకోవాల్సిన విషయాలపై పోలీసు అధికారులకు పలు సూచనలు, సలహాలు చేసి దిశానిర్దేశం చేశారు. నేరాలు తగ్గించడమే ముఖ్య లక్ష్యమని, శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని చెప్పారు. ఇంకా క్రైమ్ రేటింగ్ ని తగ్గించేందుకు పోలీసు యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన దిశ యాప్ ని ప్రజలందరూ వినియోగిస్తున్నారని చెప్పారు.
కంట్రోల్లోకి వచ్చేసింది. 30% వరకు అన్ని జిల్లాల్లో కూడా క్రైమ్ రెడ్యూస్ అయింది. అంటే ఇది జనవరి టు డిసెంబర్ 2023తో పోలిస్తే మిగతా సంవత్సరాల జనవరి నుంచి జూన్ లోపల చూసామంటే 6 నెలల కాలం 20, 21, అంతకుముందు 19, ఇప్పుడు మళ్ళీ 23. సో దాదాపు 30% అన్ని దానిలో కూడా తగ్గింది. బాడీలీ అఫెన్సెస్లో ఇదే విధమైన కంట్రోల్ వచ్చింది. అంటే మర్డర్స్, తర్వాత attempt murders, kidnappings, okay. So అట్లే రోడ్ యాక్సిడెంట్స్లో కూడా పలు జిల్లాల్లో ఆల్మోస్ట్ కర్నూలు అయితే 47% రోడ్ యాక్సిడెంట్స్ బాగా తగ్గిపోయినాయి. ఓకే, మిగతా జిల్లాల్లో కూడా 30%, 33% రోడ్ యాక్సిడెంట్స్ బాగా కంట్రోల్లోకి వచ్చాయి. తర్వాత ఇక్కడ కూడా ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఈరోజు రివ్యూ చేశాను. ఇక్కడ కూడా బాడీలీ ఎఫెన్సెస్ 30% తగ్గిపోయాయి. సిమిలర్లీ పాక్సో కేసెస్లో కూడా ఒక 8% రిడక్షన్ ఉంది. ఇదే డేట్స్తో కనుక కంపేర్ చేస్తే 6 నెలల కాలంలో కంపేర్ చేస్తే ఆ విధమైనటువంటి మంచి ఇది వచ్చింది. తర్వాత అట్లే ఈ రోడ్ యాక్సిడెంట్స్లో కూడా ఒక 8% రిడక్షన్ కనపడుతుంది. ప్రాపర్టీ అఫెన్సెస్లో కూడా సేమ్ లెవెల్లో మెయింటైన్ చేస్తున్నారు. సో అన్ని చోట్ల కూడా క్రైమ్ పైన లా అండ్ ఆర్డర్ యొక్క కంట్రోల్ బాగున్నట్టు దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ కొంత ఇండీసెంట్ ఫోటోగ్రాఫ్స్ వేయడం, ఫాల్స్ మెసేజెస్ ఇవ్వడం, ఇటువంటి వారి సంఖ్యని అరికట్టడం కోసం అనేసి సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ అన్ని జిల్లాల్లో స్థాపించాం ఇప్పుడు. ఓకే, వాళ్ళకంతా కూడా కంప్యూటర్స్, తర్వాత ల్యాప్టాప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవ్రీ డిస్ట్రిక్ట్లో ఒక 5-6 మందిని ఇక్కడ పెట్టాం. వీళ్ళందరూ కూడా స్టేట్ హెడ్ క్వార్టర్లో ఒక 30 మందిని దీని మీద ఇదే మానిటరింగ్ అక్కడ కూడా పెట్టాము. ఇక్కడ నుంచి తర్వాత స్టేట్ మానిటరింగ్లో కూడా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి ఈ విధమైనటువంటి అఫెన్సెస్ చేసే వాళ్ళు ఎవరనేది కనుక్కోవడానికి సాధ్యమవుతుంది. దానికి కావాల్సినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా మేము తీసుకొని వచ్చాము. గవర్నమెంట్ తొందరలోనే దీన్ని స్థాపించమని కోరితే ఇమీడియట్గా వారి ఆదేశాల మేరకు ఇదంతా కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. టెస్టింగ్లో ఉంది ఇప్పుడు, త్వరలోనే దీన్ని ఇనాగరేట్ చేస్తాం. అటువంటి అఫెండర్స్ పైన కూడా, సైబర్ క్రైమ్ పైన కూడా దీని తర్వాత దృష్టి పెట్టబోతున్నాము. బ్యాంకింగ్ ఫ్రాడ్స్ అయితేమి, లోన్ యాప్ కేసెస్ అయితేమి, వీటిపైన కూడా ఆల్రెడీ దృష్టి పెట్టడం వల్లనే లోన్ యాప్ కేసెస్ బాగా తగ్గడం జరుగుతుంది. లోన్ యాప్ని అరికట్టడం కోసం అనేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, తర్వాత సర్వీస్ ప్రొవైడర్స్ని, బ్యాంకర్స్ని, తర్వాత యాప్ని తయారు చేసే వాళ్ళపైన అందరిపైన నిఘా పెట్టి వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇటువంటి అఫెన్స్ జరిగితే వాళ్ళు కూడా బాధ్యులు అవుతారనేది వాళ్ళకు డ్రైవ్ చేయడం జరిగింది. అదేవిధంగా అఫెండర్స్ని పలు స్టేట్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి అరెస్ట్ చేయడం ద్వారా వాటిపైన కంట్రోల్ తీసుకురాగలిగాం. అదేవిధంగా బ్యాంక్ ఫ్రాడ్స్ చేసే వాళ్ళని, పాస్వర్డ్ని హ్యాకింగ్ చేసేసి అకౌంట్స్ పైన డబ్బులు ఉన్న వాళ్ళని తీసుకునే వాళ్ళపైన కూడా మళ్ళీ త్వరలోనే వాళ్ళపైన కూడా దృష్టి ఆల్రెడీ పెట్టాము. వాటి యాప్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. సో దాంట్లో రిజిస్టర్ చేసుకొని వాటి ద్వారా చేసే అవకాశం ఉంటుంది. క్రైమ్ తగ్గడానికి మేజర్గా కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి దిశ యాప్తో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమెన్ని 1 crore 34 lakhs వరకు దరిదాపు రిజిస్ట్రేషన్ చేసేసాం. వాళ్ళంతా కూడా టచ్లో ఉండి ఈ సర్వీసెస్ రోజు యూజ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా 14400 యాప్ను కూడా పెట్టి యాంటీ కరప్షన్ డ్రైవ్ బాగా చేసాం. ఒక మంత్లోనే 45 ట్రాప్స్ చేయగలిగాం. ఇదంతా కూడా 14400 యాప్ వలన, గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేసిన యాప్ వలన కూడా ఇది సాధ్యమవుతూ ఉంది. అట్లే మిగతా అఫెన్సెస్ పైన కూడా మానిటరింగ్ పెంచే విధంగా, you are disturbing actually. So క్రైమ్ని conviction చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాము. అనేక కేసులను ఐడెంటిఫై చేసి, హీనస్ అఫెన్సెస్ని ఐడెంటిఫై చేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ద్వారా, తర్వాత కోర్ట్స్ ద్వారా తొందరగా వీటిని తొందరగా వేగవంతంగా ఈ ట్రయల్స్ని ముగించే ప్రక్రియ స్టార్ట్ చేశాం. ఆంధ్రప్రదేశ్లో 13,500 కేసుల్ని ఐడెంటిఫై చేశాం. అన్ని heinous offences which can have bearing on the law and order front, అటువంటివి ఐడెంటిఫై చేసి వాటిలో ట్రయల్ని హ్యాజనప్ చేస్తున్నాం. త్వరలోనే ముగించే ప్రయత్నం చేస్తున్నాం. 13,500 వాటిల్లో ఇప్పటికే దరిదాపు 1400 కేసులు మేము రిజాల్వ్ చేసాం. 62 ఈ 1400 కేసుల్లో 62% ఇప్పటికే కన్విక్షన్ రేట్ వచ్చింది. 13,000లో ఆల్రెడీ 1400 కేసులు ఇప్పటికే రిజాల్వ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా దీన్ని మేము ఇంప్లిమెంట్ చేయడం ద్వారా క్రైమ్ని కంట్రోల్ చేయగలుగుతున్నాం. అదేవిధంగా లోక్ అదాలత్స్లో కూడా వాటిపైన ఫోకస్ చేసి లాస్ట్ ఇయర్ 1,07,000 ఐపీసీ కేసెస్ రెడ్యూస్ చేయడమే కాకుండా మిగతా 3 లక్షల పెట్టి కేసెస్, ఎస్ఎల్ఎల్ కేసెస్ కూడా రెడ్యూస్ చేయడం జరిగింది. Thank you.